అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan అసలే దరిద్రంతో రోజురోజుకి తీసికట్టు నాగంబొట్లు అన్నట్టుగా తయారైంది అంటే లేటెస్ట్గా స్ట్రోకుల మీద స్ట్రోకులు పడుతున్నాయి దానికి. ఓ వేపు మతోన్మాద ఘర్షణలు, ఇంకోవేపు ఇమ్రాన్ ఖాన్ అభిమానుల ప్రొటెస్టులు. పాకిస్తాన్కి మామూలుగా లేదిప్పుడు. ప్రపంచానికి పాకిస్తాన్లో మనుషులున్నారా, మతోన్మాద జాంబీలు ఉన్నాయా, అక్కడ వెలిగేవి కరెంటు దీపాలా చితిమంటల జ్వాలలా అన్నట్టుగా కనబడుతోంది. Twenty four into seven three sixty five days పాకిస్తాన్లో ఏదో ఒక ప్రాంతంలో హింస జరగని రోజే ఉండడం లేదు. లేటెస్ట్గా మొన్న గురువారం రోజు ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన అత్యంత భయంకరమైన హింసాత్మక సంఘటన జరిగింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో కుర్రం జిల్లా ఉంటుంది. ఈ కుర్రం జిల్లాలోనే తాజాగా ఈ దారుణ సంఘటన జరిగింది. పాకిస్తాన్లోని కాబూలుకు అత్యంత సమీపంలో ఉన్న పరాచినార్ నుండి పెషావర్ వరకు ఒక రిమోట్ హైవే ఉంటుంది. గురువారం రోజు ఈ రిమోట్ ఏరియాలోని హైవే గుండా రెండు వందల మంది shia మతానికి చెందిన ముస్లింలు ఒక పెద్ద కాన్వాయ్గా వెళుతూ ఉన్నారు. ఈ కాన్వాయ్ కుర్రం డిస్టిక్ చేరగానే కాలయముల లాంటి కొందరు ఉగ్రవాద జాంబీలు ఒక వాహనంలో సర్రున దూసుకువచ్చారు. వాహనంలో నుండి నలుగురు ముష్కర జాంబీలు బయటకు వచ్చి పాపం shia ముస్లిం కాన్వాయ్పై విచక్షణారహితంగా దాడి చేశారు. లిటరల్లీ కాన్వాయ్గా ఎవరైనా ఎందుకు వెళతారంటే సెక్యూరిటీ అండ్ సేఫ్టీగా ఉంటుంది అనుకుని వెళతారు. అందుకే వీరంతా ఒక పెద్ద కాన్వాయ్గా బయలుదేరి వెళ్లారు. పైగా ఈ ప్రాంతం అంతా మోస్ట్ డేంజరస్ ప్రాంతమని కూడా అందరికీ తెలిసిందే. ఏడాది పొడవునా ఈ దారి అంతా ఏదో ఒక ప్రాంతంలో రక్తతర్పణ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ కాన్వాయ్కి పోలీస్ ఎస్కార్ట్ని కూడా ఇచ్చారు. అయినా వదలలేదు ఉగ్రవాద జాంబీలు. వాహనంలో దూసుకువచ్చి నలుగురు బయటకు దూకి ముందుగా ఎస్కార్టుగా వస్తున్న పోలీసులపై కాల్పులు జరిపారు. తర్వాత shia ముస్లిం ప్రయాణికులపైన కాల్పులు జరిపారు. ఈ కాల్పులు కంటిన్యూగా నలభై నిమిషాలు కొనసాగాయి. ఈ విషాదకర దాడిలో అక్కడికక్కడే యాభై మంది చనిపోయారు, ముప్పై మంది గాయపడ్డారు. పాకిస్తాన్లో ఇటీవలి కాలంలో అంటే కొన్నేళ్లుగా ఇంత పెద్ద హింసాత్మక దాడి జరగటం ఇదే మొదటిసారట. పాకిస్తాన్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్స్కి సంబంధించిన మొత్తం లిస్టు చదివి మీకు వినిపించాలని ఈ సందర్భంగా అనిపించింది. అందుకోసం ప్రయత్నించి చూశాను. కానీ ఈ మొత్తం లిస్టు చదివితే ఇది భారతమంత పొడవుంది. ఒక్క రోజులో చదివి చెప్పటం చాలా కష్టం. మీకు ఖచ్చితంగా అలా చేస్తే బోరు కొడుతుంది. సో అందుకని చదవటం లేదు. రెండు వేలవ సంవత్సరం మొదలుకొని ఈ రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రతి సంవత్సరం సంవత్సరంలోని పన్నెండు నెలలలో పాకిస్తాన్లోని ఏదో ఒక చోట టెర్రరిస్ట్ అటాక్ జరిగి ప్రతిసారి ప్రాణ నష్టాన్ని కలిగించాయి. ఈ లిస్టుకి సంబంధించిన టేబుల్స్ని ఇచ్చాను, ఆసక్తి ఉంటే స్క్రోల్ చేశాను చూడండి. రెండు వేలవ సంవత్సరం నుండి రెండు వేల పద్దెనిమిది వరకు ప్రజలు, పోలీసులు, తీవ్రవాదులు అందరూ కలిసి అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై మంది చనిపోయారు రకరకాల అటాక్స్ వల్ల. ఇది pakistan పరిస్థితి. ఇప్పుడు కుర్రం జిల్లాలో గురువారం మళ్లీ భయంకరమైన తీవ్రవాద దాడి జరిగి యాభై మంది చనిపోయారు. అయితే ఈ దాడి జరగడం, దాడిలో ప్రాణనష్టం జరగడంతోనే ఈ ఇన్సిడెంట్ పూర్తి కాలేదు. ఈ సంఘటన తర్వాత ఈ ప్రాంతం అంతా మతోన్మాదంతో రెండు కులాల ముస్లిం ప్రజలు ఒకరిని ఒకరు ఊచకోత కోసుకున్నారు. ఇలాంటి pakistan గురించి మన భారతదేశంలో వెస్ట్ బెంగాల్లో, కేరళలో, జమ్మూ కాశ్మీర్లో, మన తెలంగాణ పాత బస్తీలో, యూపీ, బీహార్లలోని ముస్లిం జనాభా గల ప్రాంతాల్లో pakistan జెండాలను ఎగురవేస్తూ pakistan జిందాబాద్ అంటూ pakistan తమ ఆదర్శంగా చాలాసార్లు చాలా సందర్భాలలో ప్రదర్శనలు చేస్తారు. చాలా విచిత్రంగా ఉంటుంది. ఇరవై నాలుగు ఏళ్ల మొత్తం పీరియడ్లో ఒక్క నెల కూడా ఉగ్రవాద దాడి జరగని రోజు, ప్రాణనష్టం జరగని రోజూ లేని దేశం తమ ఆదర్శం అంటూ ప్రదర్శనలను జరిపేవారిని ఏమనాలి? pakistan అంటే ఒక చితి మంట, వీరంతా ఆ మంటలో దూకి చద్దాం అనుకునే దీపపు పురుగులు అని ఈ మొత్తం వివరాలను చూస్తే మనకు తప్పక ఇలా జెండాలను ఊపేవారిని చూస్తే అనిపిస్తుంది. అయితే కుర్రంలో జరిగిన ఈ అమాయక shia ముస్లిం సోదరుల హననం తర్వాత షియాలు, సున్నీలు ఒకరిపై ఒకరు దారుణంగా దాడులు చేసుకున్నారు. ఇక్కడ shia కులానికి చెందిన గిరిజన సమూహాలు, సున్నీ గిరిజన సమూహాలు కూడా ఉంటాయి. మూడు రోజులు ఈ రెండు సమూహాలు కూడా తీవ్ర ఘర్షణలు ఒకరిపై ఒకరు జరుపుకున్నారు. సుమారుగా నూట యాభై మంది ఈ ఘర్షణల్లో చనిపోయారన్నది అనధికారికమైన అంచనా. shia కులం, సున్నీ కులం ఇవి రెండు ఇస్లాంలో ప్రధాన కులాలు అని మనకు తెలుసు. కానీ మనకు తెలియని కులాలు ముస్లిముల్లో చాలా ఉన్నాయి. ఒక్కో కులంలో మళ్ళీ తెగలు ఉన్నాయి. మనం అనుకుంటాం హిందువుల్లోనే కులాలు ఉంటాయి, ఈ కులాలే మన దేశానికి మన హిందుత్వానికి పట్టిన చీడలాంటిది అనుకుంటాం. కానీ ముస్లిముల్లో కూడా కులాలు ఉన్నాయి. మన దేశంలోని కులాలు రిజర్వేషన్స్ కోసం కాస్త ఫైట్ చేస్తాయి. కానీ ఈ ముస్లిం కులాలు మాత్రం ఒక కులాన్ని మరొక కులం నిర్మూలించాలి అన్నట్టుగా కొట్టుకుంటాయి. అయితే కుర్రం అనే ఈ జిల్లాలో తొంభై తొమ్మిది శాతం shia ముస్లింలు ఉంటారు. నియర్లీ ఎనిమిది లక్షల జనాభా ఈ ప్రాంతంలో ఉండగా టూరి, బంగాష్, జైముష్, మంగల్, ముగ్బాల్, మసుజాయ్ మరియు పరుచుం కాని పష్తూన్లు, తురి అండ్ బంగాష్ అను షియాలు తొంభై తొమ్మిది శాతం ఉంటారు. చూశారు కదా, shia ప్రధాన ముస్లిం కులంలోనే ఇన్ని తెగలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో షియాలు మెజారిటీ ప్రజలుగా ఉన్నారు కాబట్టి ఆబ్వియస్లీ ఇక్కడి భూములన్నీ షియాలకు చెందినవే ఉంటాయి.
ఖైబర్ పఖ్తూన్ఖ్వా అండ్ గిల్గిట్ బాల్టిస్తాన్లు shia మెజారిటీగా ఉండే ప్రాంతాలు. ఈ ప్రాంతాలు స్వతంత్రాన్ని కోరుతున్నాయి. ఇందుకోసం సుదీర్ఘకాలంగా పోరాటాలు చేస్తున్నాయి. గిల్గిట్ బాల్టిస్తాన్లు ఈ విషయంగా భారత్లో కలుస్తామని, భారత్ని సాయం అందించమని కోరుతూ ఉంటాయి. pakistan సైన్యాలతో, పోలీసులతో ఆత్మాహుతి దాడులు జరుపుతాయి. ఈ సిరీస్ ఇలా ఇక్కడ కొనసాగుతూనే ఉంది. shia మెజారిటీ ఉన్న ఈ ప్రాంతాల పట్ల pakistan ప్రభుత్వం, అది ఏ పార్టీకి చెందిన ప్రభుత్వం అయినా, పక్షపాత ధోరణిని ప్రదర్శిస్తుంది. ఇక్కడి ప్రజలు వేర్పాటువాదాన్ని ప్రకటిస్తున్నారు కాబట్టి ఇక్కడి ప్రజలను అణిచిపెట్టడానికి, ఇక్కడి షియాలను వీలైనంత నిర్మూలించి సున్నీలకు ఇక్కడి భూములను కట్టబెట్టడానికి pakistan ప్రభుత్వమే ప్రయత్నిస్తోంది అన్నది ఇక్కడి షియాల మాట. బెలూచిస్తాన్ ఇరాన్తో బార్డర్ని షేర్ చేసుకుంటూ ఉంటుంది. మరి ఇరాన్ shia ముస్లిం కంట్రీ కాబట్టి ఇరాన్ ఈ ప్రాంతంలోని shia ప్రజలకు మద్దతును ఇస్తూ ఉంటుంది. వీరిపై జరిగే దాడులను ఖండిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా జరిగిన దాడిని గురించి ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజిష్కియాన్ ఖండిస్తూ ఓ ప్రకటన చేశాడు. ఇక ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఆఫ్ఘనిస్తాన్తో బార్డర్ షేర్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్స్ ఉంటారు. ఈ ప్రాంతంలో ఈ తాలిబన్స్ హింసాత్మక దాడులకు కారణమవుతూ ఉంటారు. వీరు కాక హక్కానీ నెట్వర్క్ అని ఒక సున్నీ గ్రూప్ నెట్వర్క్ ఉండేది. వీరు కూడా హింసాత్మక దాడులకు పాల్పడుతూ ఉంటారు. ఇక ఈ ప్రాంతాల్లో ప్రాంతాల్లో కాదు, అటు ఆఫ్ఘనిస్తాన్ నుండి ఇటు pakistan అంతటి వరకు వంద కంటే ఎక్కువ ఉగ్రవాద జాంబీ గ్రూపులు ఉన్నాయి అంటే ఆశ్చర్యం లేదు. వీరిలో అటు shia, ఇటు సున్నీ ఉగ్రవాద గ్రూపులు ఉన్నాయి. ఈ రెండు గ్రూపులు ఒకరి జాతిని ఒకరు పూర్తిగా నిర్మూలించుకోవాలి అంటే జినోసైడ్ చేయాలి అన్నంత కసితో కొట్టుకుంటూ ఉంటారు. ఎవడినైనా పుట్టగానే వాడిని తీసుకువెళ్లి అడవిలో వదిలివేశారనుకోండి, వాడికి ఇరవై ఏళ్ళు వచ్చేదాకా అడవిలోనే ఉంచి తర్వాత మనుషుల మధ్యకు తీసుకువస్తే వాడు మనిషిలా ప్రవర్తిస్తాడా? ఏ జంతువునో ఇమిటేట్ చేస్తాడు. మనిషి ఏది చూశాడో ఏది విన్నాడో వాటిని మాత్రమే రిఫ్లెక్ట్ చేయగలడు. ఇక్కడ అంతే. ఈ పాకిస్థాన్లో హింసను మాత్రమే చూసిన ప్రజలు ఏమనుకుంటారు? ఇలా మనుషులను మనుషులు చంపుకోవడం సహజం అనుకుంటారు. వారు చూసింది విన్నది అంతా కూడా చంపుకోవడాన్నే కదా. ఇలా ఏ విషయంగానైనా అక్కడ ఆత్మాహుతి దాడులు జరుపుకుంటూ ఉంటారు. అది వారికి సహజ ప్రక్రియ అయిపోయింది. మూడు రోజులు జరిగిన రెండు ముస్లిం కులాల ఊచకోతల్లో పెద్ద ఎత్తున ప్రాణనష్టం జరగడమే కాక మూడు వందల దుకాణాలు, వంద ఇళ్లు దహనమయ్యాయి. ఈ విధమైన పాకిస్థాన్ని చూసి ఇక్కడ మన భారతదేశంలో ఉన్న కొందరు pakistan జెండాలు పట్టుకుని pakistan జిందాబాద్ అంటూ ఉంటే చాలా చిత్రంగా అనిపిస్తుంటుంది. కానీ వెంటనే పుట్టగానే ఎవడినైనా అడవిలో వదిలేస్తే వాడు జంతువులాగానే ప్రవర్తిస్తాడు కదా అని నిజం గుర్తొస్తుంది. ఈ విధంగా pakistan మరోసారి రక్తస్నానం చేసింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.